హాయ్, హలో, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నవి ఇవేంటి గుర్తుపట్టారా? గుర్తుపట్టారని అనుకుంటున్నాను. జామ చెట్టు యొక్క ఆకులు. జామ చెట్టు యొక్క ఆకులు మొన్న జామ చెట్టు మా చెట్టుకు ఉంటే తెంపుకొచ్చాను ఈ ఆకులు. ఈ ఆకులు ఇంతకుముందు కూడా 2 టైమ్స్ అయితే కడిగేసి అయితే జోమాకు టీ అయితే చేసుకున్నాను నేను. జోమాకులు అయితే నీళ్ళల్లో మరగబెట్టేసి ఇది చేసుకొని తాగితే చాలా మంచిది. చిన్నప్పుడు ఈ జోమాకుల్ని చింతపండు పెట్టుకొని ఆకులలో తినేది. ఈ జోమాకులు చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయంట. షుగర్ వాళ్ళకు కూడా చాలా మంచిదంట. షుగర్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ షుగరులో ఇన్సులిన్స్ తగ్గించడానికి చాలా తొందరగా అయితే ఉపయోగపడుతుందంట ఇది. అయితే ఈ జోమాకులు చిన్నప్పుడు నేనైతే చింతాకు అయితే పెట్టుకొని అయితే తినేది ఈ ఆకుల్ని. ఇప్పుడు అయితే ఎండబెట్టేసి ఆకుల్ని టీ పొడిలో కలిపేసుకొని టీ చేసుకొని అయితే ఈ జామాకులు అయితే వాడుతున్నారంట. ఇది పెద్ద మార్కెట్గా కూడా ఉంది. ఒక కింట 40,000 వరకు అయితే పలుకుతుందంట రేట్ అయితే ఈ జామాకు పొడి. కాకపోతే ఈ జామాకులలో కూడా రకాలు ఉంటాయి కదా, అంటే వాటి జోమాకులు హైబ్రిడ్ జోమాకు, మన నాటు జోమాకు లాగా వాటికి కొన్ని పేర్లు కూడా ఉంటాయి. మన వరికి పేరున్నట్టు 1001 రైసు, బాస్మతి రైసు, ఇలా సామా మసూరి రైస్ లాగా పేర్లు ఉన్నట్టు ఈ జామాకు కూడా కొన్ని పేర్లు అయితే ఉన్నాయి. అయితే అందులో ఒక రకం జోమాకు అయితే చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉంది. ఏ ఆకు అయితే ఉంది జోమాకే, కాకపోతే కొన్ని ఆకులలో ఇప్పుడు బ్లాక్ రైస్, రెడ్ రైస్ లాగా కొన్ని విటమిన్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి వాటికి కొద్దిగా ఎక్కువ రేట్ అయితే ఉంటుంది. అయితే నేనైతే శుభ్రంగా కడిగేసి ఇవి మునిగే వరకు వాటర్ అయితే వేస్తున్నాను. ఇవి మునిగిన తర్వాత వీటిని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి మనం. ఇది ఈ బౌల్నే ఇక ఈ బౌల్నే స్టవ్ కింద పెట్టేసాము. ఇక ఇవి వెలిగించేస్తాను. తర్వాత ఈ ఆకంతా నీళ్ళలో మరిగిపోయి వాటర్ గ్రీనిష్ అయిపోతాయి, లైట్ గ్రీనిష్. అప్పుడు తీసేసి మనం ఇందులో తేనె కానీ బెల్లం కానీ షుగర్ కానీ కలుపుకొని తాగొచ్చు. వాస్తవానికి బెల్లము షుగర్ కంటే తేనె బాగుంటుంది. ఇలాంటి వాటిలో కొంచెం మనం తాగలేనట్టుగానే ఉంటుంది, కానీ మన హెల్త్కి అవసరమైన ఏదైనా మనం తాగలేనట్టుగానే ఉంటాయి. అవి తీసుకుంటేనే మంచిది. మన నాలుకకి రుచి అనిపించేది ఏది మన హెల్త్కి మంచిది కాదు. అది షుగరే కానీ ఇంకా ఏదైనా సరే బాగుందని చెప్పి మనం తింటూ ఉంటాం రోడ్ల మీద బజ్జీలు, గారెలు, బూరెలు. అవి ఏమాత్రం మనకు మంచిది కాదు బయట చేసేవి. మన ఇంట్లో చేసుకునేవి అయితే మనం తినొచ్చు. ఈ టీ అయితే నేను జామాకులతోనే టీ తయారు చేస్తున్నాను. ఇది మీకు చేసే విధానం అయితే చూపిస్తాను అన్నమాట.
ఈ ఆకులు తెంపినప్పుడు చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి, కానీ ఇప్పుడైతే కొంచెం వాడు పెట్టినట్టుగా ఉన్నాయి. ఎక్కువ రోజులు అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 5-6 డేస్ అయితే అయిపోయింది. ఈరోజు అయితే నేను నిమ్మలంగా ఉన్నాను. అయితే ఈరోజు అందుకనే వీడియో అయితే చేస్తున్నాను. స్టవ్ వెలిగించాను కదా, దీని మీద బౌల్ మీద మూత పెట్టేసుకుంటే ఇంకా తొందరగా హీట్ అయిపోతుంది, వాటర్ బాయిల్ అయిపోతుంది. పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టేశాను. కానీ ఇలా ఈ టీ చేసుకునేటప్పుడు మనం పాలు పోసి టీ చేసుకుంటాం కదా, అలాంటి బౌల్స్లో ఇలాంటి స్టీల్ గిన్నెలలో మాత్రమే చేసుకోవాలి. లేకపోతే మనం కూర సర్వలల్లో, అన్నం సర్వలల్లో అట్లా చేసుకుంటే కూర సర్వలల్లో కారం ఉంటుంది, ఆ వాటర్ కూడా కారం లాగా అయిపోతుంది అనమాట. ఆ కారం కొంచెం ఘాటు తగులుతుంది, అప్పుడు ఇంకా బాగుండదు. ఈ పసరు మనకు వాటర్లోకి వస్తేనే మనం తాగలేము, అందులో కారం కూడా యాడ్ అయితే ఇంకా ఘోరంగా అయితే ఉంటుంది పరిస్థితి అనమాట. అందుకే మీకు ముందే అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు కుదిరితే కనుక ఈ జామాకు టీని రోజు చేసుకుంటే, మనం పాలు డికాషన్తో చేసుకునే టీ కంటే ఇలా చేసుకున్నది ఎక్కువ హెల్త్కు మంచిది. ఈ టీ తాగిన వాళ్ళు తక్కువగా జబ్బు పడుతూ ఉంటారంట. ఎక్కువ ఇమ్యూనిటీ పవర్ అయితే ఉండి ఏ జబ్బులు రాకుండా అయితే చాలా మంచిగా అయితే ఉంటారంట. ఇది ఇలా వేడైపోయినాయి నీళ్ళు, ఇప్పుడైతే మనకు కలర్ అయితే వచ్చేస్తున్నాయి. కానీ చాలామంది ఇలా చేసుకోవడానికి అయితే ఇష్టపడరు. కానీ కరోనా టైంలో అయితే అందరూ చేసుకున్నారు కదా తులసి ఆకులతోటి. మేమైతే కరోనా టైంలో తులసి ఆకులు, పుదీనా, కొత్తిమీరతో అయితే ప్రతిరోజు ఉదయం సాయంత్రం అయితే ఇలా గ్రీన్ టీ అయితే చేసుకొని హనీ కలుపుకొని అయితే తాగేది నేను, మా వారు. ఈ టీని మొన్న మా బాబు కూడా తాగాడు. ఒక్కటేసారి తాగేసి తర్వాత ఇక నాకు వద్దు మమ్మీ, నాకు వద్దు మమ్మీ, నాకు తాగబుద్ధి కావట్లేదు అంటుండు. కానీ తాగిండు వాస్తవానికైతే. మా పాప కూడా కొద్దిగా తాగింది. ఇక మా వారైతే తాగలేదు. ఆయన ఆల్రెడీ గ్రీన్ టీ చాసెస్ ఆయన కాడున్నాయి, ఆయన గ్రీన్ టీ వాడతాడు అనమాట. గ్రీన్ టీలో కదా ఈ ఆకుల మిశ్రమేమి కదా, కాకపోతే వాళ్ళు ప్యాకెట్ల రూపంలో తయారు చేస్తారు. మనదే న్యాచురల్ అనమాట గ్రీన్ టీ. ఇక హనీ కూడా తీసేసాను. హనీ, ఈ హనీని మనం ఈ గ్లాస్లో ముందే పోసేసి పెట్టేసుకోవాలి. ఇక పెట్టేసుకొని మనకు కావాల్సినంత, మన టేస్ట్కి తగినంత, బాగా తాగలేని వాళ్ళు ఎక్కువ హనీ కూడా కలుపుకుంటే తాగగలగడానికి వీలుంటుంది.
మా వారైతే ఈ గ్రీన్ టీ శాసెస్ తెచ్చుకొని ఇది తాగుతూ ఉంటారు. ఇది తాగడం వల్ల మనకు పొట్ట రాదు, మనది మైండ్ ఫ్రెష్నెస్గా ఉంటుంది, తలనొప్పి ఉండదు. ఇందులో కూడా చూడండి, ఇందులో కూడా జామాకులు కనిపిస్తున్నాయి. జామాకులు, పుదీనా, నిమ్మకాయ ఇలా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో కూడా మనం వీలుంటే లెమన్ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఆకులన్నీ తీసేసి వాటర్ వడబోసుకున్న తర్వాత లెమన్ ఒక హాఫ్ చెక్క ఇందులో గ్లాసులో పెట్టేసుకోవాలి, తేనె వేసుకోవాలి, ఈ వాటర్ పోసేసుకొని కలుపుకొని తాగేయచ్చు. లెమన్ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చు. ఈ ఉత్త వాటర్ అయితే మనం తాగలేము, ఖచ్చితంగా హనీ అయితే కలుపుకోవాలి. హనీ లేకపోతే బెల్లం కానీ షుగర్ కానీ కలుపుకోవాలి. గ్రీన్ టీకి అయితే ఖచ్చితంగా హనీనే వాడాలి. 2 స్పూన్స్ హనీ అయితే ఇందులో వేసేసాను. 2 స్పూన్స్ హనీ, లెమన్ అయితే వేసుకోవట్లేదు నేను. ఇప్పుడు మనం ఈ వాటర్ని ఇందులో పోసేసుకోవాలి. ఇది పెద్ద ఆకులు కాబట్టి ఇందులో పడవు. మనం డైరెక్ట్ అయితే వాటర్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు, జల్లి పెట్టాల్సిన అవసరం మనకైతే లేదన్నట్టు. చూడండి, కలర్ మారిపోయినాయి వాటరు, ఆకులంతా అందులోకి పోయినాయి. వేడి వేడి టీ తాగేస్తే మనకి జలుబు, తలనొప్పి కూడా ఉన్న తొందరగా అయితే పోతాయి. కాకపోతే ఇంత వేడిది తాగితే మన గొంతులో కాలుతుంది కాబట్టి మనం టీ తాగినట్టుగానే ఫుఫ్ అని ఊదుకుంటూ అయితే తాగాలి. ఇది జామాకు కషాయం లేదా జామాకుతో తయారు చేసిన టీ. ఓకే ఫ్రెండ్స్, మీరు అయితే తాగండి చేసుకొని. నేను ఇప్పుడైతే దీన్ని లాగించేస్తాను. Okay friends, bye.